నీ కుటుంబం ఎలా ఉందో, ఎలాంటి పరిస్థితుల్లో నీ ఫ్యామిలీ ఉండిపోయిందో, ఒక శుభవార్త. కన్నీళ్ళే అన్నపానములుగా ఒకవేళ నువ్వు బ్రతుకుతున్నావేమో, ఈ వీడియో ముఖంగా చూస్తున్నటువంటి బిడ్డలు కూడా అలాంటి పరిస్థితుల్లో నీ జీవితం ముందుకెళ్తుందేమో. కానీ ఒక శుభవార్త, యేసయ్య నీ కొరకు మంచి ఆలోచన కలిగి ఉన్నాడు. హల్లెలూయా. ఆయన అంటున్నాడు, నేను చెప్తానురా నీకు ఆలోచన, నీ బిడ్డల గురించి నేను చెప్తా, నీ కుటుంబం గురించి నేను చెప్తా, నీ ఫ్యామిలీని ఎలా నడిపించాలో నేను చెప్తాను. ఎవరినైతే నమ్ముకుందో, ఏ యజమానుడు చాటును బ్రతుకుతుందో, అదే యజమానుడు ఒకానొక రోజు పిలిచి నా దగ్గర నుండి వెళ్ళిపో, పెట్టి బేడ సదురుకుని నువ్వు ఒక కొడుకును కన్నావు కదా, ఆ కొడుకుని నీ కొడుకు నువ్వు కలిసి నా ఇంట్లో నుండి వెళ్ళిపోండి అని అన్నాడు. ఒక్కసారిగా గుండె పగిలిపోయింది. ఎక్కడికి వెళ్ళాలి, ఎక్కడికి వెళ్ళాలి? నాకెవ్వరు లేకపోయినా నువ్వున్నావు కదా, నీ చాటున నేను నా కొడుకు బ్రతికేయచ్చు అని చెప్పి అనుకుంటున్నావు. మేమేం అన్యాయం చేశాం, మేమేం తప్పు చేశాం? ఇంత నిర్దాక్షిణ్యంగా అందరికీ జాలి చూపేవాడవు నీవు, అందరికీ మేలు చేసేవాడవు నీవు, అందరికీ బహుమానాలు దానధాన్యాలు చేసేవాడవు నీవు. అప్పటి కాలంలో అంట ఆయన రాజులకు కూడా మేలు చేశాడంట ఆయన అబ్రహాం గారు. కానీ ఒకానొక రోజు హాగర్ అనే ఆమెను పిలిచి అన్నాడు, నా ఇంట్లో నుండి వెళ్ళిపో అని అనేసరికి ఈవిడికి అసలు ఏమీ అర్థం కాల. అలాంటి ఒక రోజు ఆవిడికి వస్తది అనే సంగతి కూడా ఆవిడికి తెలీదు. అలాంటి దయనీయమైన పరిస్థితి తనకి తన బిడ్డకి వస్తదనే సంగతి కూడా ఆవిడ ఎప్పుడు అనుకోలే కల్లా కూడా. అలాంటి పరిస్థితి వచ్చేసరికి, అయ్యా ఎందుకయ్యా ఎంత కఠినంగా చెప్తున్నావు, కాదు నువ్వు వెళ్ళిపోవాలి అని అంటే ఎక్కడికి వెళ్ళాలి? అరణ్యంలో ఒక నీళ్ల కుండ ఆమె నెత్తి మీద పెట్టి పో అని చెప్పని అన్నాడు. చిన్న బిడ్డ, బెన్ని అంత బిడ్డ, ఆ కొడుకుని తీసుకుని ఆడకూతురు అరణ్యంలో ఏమి చెయ్యాలో అర్థం కాని పరిస్థితుల్లో చెప్పుకోవడానికి ఎవ్వరు దిక్కులేరు. ఎవరైనా ఒక్కరైనా ఒక ఆలోచన ఇస్తారేమో అని చెప్పి ఎక్కడికి వెళ్ళి ఒక ఆలోచన తీసుకోవడానికి తనకంటూ ఎవరు లేరు. ఎందుకో తెలుసా? వేరే దేశం నుండి వీళ్ళ నమ్ముకుని వచ్చింది ఆవిడ.
వీళ్ళని నమ్ముకుని వచ్చినటువంటి ఈవిడ్ని ఒకానొక రోజు ఇంటి నుండి వెళ్ళిపోమంటారని ఆ రోజు ఆవిడకి వస్తుందనే సంగతి ఆవిడికి తెలియదు. కానీ ఆయన అన్నాడు, వెళ్ళిపో. అలాగా కుమారుడు చేయి పట్టుకుంది, ఒక చేత్తోనేమో నీళ్ళ తిత్తి పట్టుకుంది. అరణ్యంలో నడుచుకుంటూ వెళ్తుంది. అరణ్యంలో నీళ్లుండవు కదా, ఆ దాహానికి ఆ తాపానికి ఉన్న నీళ్లు కాస్త తాగేశారు ఇద్దరు. అయిపోయినాయి. ఏ సుదూరు ప్రాంతంలో అయినా ఎవరైనా కనపడతారేమో అనుకుంటే ఎవరు కనపడట్లా. ఆ పరిస్థితుల్లో ఈ బుడ్డోడు అడుగుతున్నాడు, అమ్మా మంచినీళ్ళు కావాలి అని. అబ్బా హృదయం ఎలా ఉంటుందో ఒకసారి మీరు ఆలోచించండి. అరే, నా జీవితమే చాలా బరువుగా ఉంది మోసుకోవటం, అలాంటిది నిన్ను నేను మోసే పరిస్థితి కాదు, అల్లాడిపోతున్నా. ఇక నా భవిష్యత్ అంతా నాకు ఎలా కనపడుతుందంటే బ్లర్ అయిపోయింది నా భవిష్యత్ అంతా. ఇక మనకి కూడా రోజులు ఉంటాయని నేను అనుకోవట్లా, మనం కూడా బ్రతుకుంటామని నేను అనుకోవట్లా. ఇక ఈ రోజే ఆఖరి దినం అన్నట్లుగా నాకు అనిపిస్తోంది. అమ్మను నేను ఉన్నాను కాబట్టి నా దగ్గరికి వచ్చి నీవు దాహం అవుతుందని అడుక్కుంటున్నావు, కానీ నేనెవరిని అడగను? నేనెవరిని అడగను? అమ్మా దాహం అమ్మా, దాహం అమ్మా అని చెప్పి అరుస్తూ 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 కొడుకు అక్కడే కుప్పకూలిపోయాడు. కొడుకుకి కనీసం మంచినీళ్ళు ఇచ్చుకోలేని పరిస్థితుల్లో ఉన్నటువంటి ఆ యొక్క తల్లి గుండె ఆవేదన అంతా ఇంత కాదు. దగ్గరుండి వీడు మరణాన్ని నేను చూడలేనని చెప్పి అలాగ తీసుకెళ్ళి అక్కడ ఒక పొద ఉంటే ఆ పొద దగ్గర పడేసి అల్లంత దూరంలోకి వెళ్ళి ఆ తల మీద చేతులు పెట్టుకుని ఏడుస్తూ కూర్చుంది. ఎందుకు నాకు ఇలాంటి బ్రతుకొచ్చింది? ఎందుకు నాకు ఇలాంటి జీవితం వచ్చింది? పగలకు కూడా రాకూడదు నాలాంటి జీవితం. నమ్మిన వారే నన్ను మోసం చేశారు, నమ్మిన వారే నన్ను ఇంట్లో నుంచి పొమ్మన్నారు. ఎవరైతే చేర్చుకుంటారనుకున్నానో, ఎవరైతే అన్నం పెట్టారో వారే ఈరోజు నన్ను పొమ్మంటే నాకు ఇక దిక్కేది అని కాళ్ళ మధ్యలో తలకాయ పెట్టుకుని అలాగ ఏడుస్తూ ఉంది. ఒక పక్కనేమో బిడ్డ మూర్చిల్లిపోయి సోయ తప్పి పడిపోయి ఏడుస్తూ ఉన్నాడు. ఒక పక్కనేమో ఈవిడ గుండెలు పగిలేలాగా ఏడుస్తూ ఉంది. ఒక్క ఆలోచన చెప్పేవారు కూడా ఆ అరణ్యములో ఆవిడికి ఎవ్వరూ లేరు. అప్పుడు వినబడుతుంది ఒక మాట ఆ అరణ్యములో ఆమెకి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఏమని వినపడుతుంది?
నుండి హాగరును పిలిచి,
అద్దుగద్దుగా అప్పుడు దేవుని దూత ఆకాశము నుండి అరణ్యములో ఉన్నటువంటి హాగరును పిలిచి, హాగరు ఏమొచ్చింది నీకు?
ఆకాశము నుండి హాగరును పిలిచి, హాగరు, నీకేమి వచ్చినది? భయపడకుము, ఈ చిన్నవాడున్న చోట దేవుడు వాని స్వరము వినియున్నాడు.
భయపడకుము. అబ్బా,
నీవు లేచి ఆ చిన్నవాణ్ణి లేవనెత్తి నీ చేత పట్టుకొనుము, వానిని గొప్ప జనముగా చేసెదనని ఆమెతో అనెను.
అబ్బా, దేవునికి స్తోత్రం చెప్తారా? హల్లెలూయా. ఏ స్వరము వినబడని భీకర ధ్వని కలిగిన అరణ్యం. ఆమేన్. భీకర ధ్వని గల మార్గములందు నన్ను స్నేహించిన నా ప్రియుడవు నీవు, భీకర ధ్వని గల మార్గములందు నన్ను స్నేహించిన నా ప్రియుడవు నీవే. హల్లెలూయా. వినబడేదల్లా గీజురుమనే శబ్దం, అదొక భీకరమైన ధ్వని. ఆ భీకరమైన ధ్వని మధ్యలో నుండి ఆకాశములో నుండి ఒక స్వరం వినపడుతుందంట. దేవునికి స్తోత్రం. పేరు పెట్టి పిలుస్తున్నాడంట, హాగరు భయపడకుము. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ఏ ఆలోచన లేకుండా కుమిలిపోతున్నావో, ఇక నా బిడ్డ మరణాన్ని ఈ రోజే నేను ఇక చూడలేను అని ఆ పొద దగ్గర పడేసి అల్లంత దూరాన్ని వెళ్ళి అమ్మ గుండె పగిలేలాగా ఏడుస్తుంది. కన్న బిడ్డ మరణమును చూడలేక, కన్న బిడ్డ మరణమును చూడలేక తల్లడిల్లిపోతున్న తల్లిని, అనాథ తల్లిని. ఏంటంట? తల్లడిల్లిపోతున్న తల్లిని, అనాథ తల్లిని చూచుచున్న దేవుడవయ్యా నన్ను చూచినావు. ఎంత అద్భుతం కదా. దేవునికి స్తోత్రం. పొద కింద పడేసి, నానా నీ ఏడుపు నేను చూడలేనురా, నీ మరణాన్ని ఇంకా చూడలేనురా, నాలాంటి దురదృష్టవంతురాలికి నువ్వు పుట్టి పాపం చేసుకున్నావురా, నాలాంటి దురదృష్టవంతురాలు కాకుండా ఏ సంపన్న స్థితిలోనో ఉన్న బిడ్డలకి తల్లికి నువ్వు పుడితే నువ్వు బాగుండేవాడురా, బాగుండేవాడు. నిజం చెప్పనా, ఈ దినాల్లో చాలామంది తల్లులు వారి బిడ్డల గురించి పెట్టే ఆర్తనాదం ఇది. అరే, ఈ పేదోడు కడుపును పుట్టావెందుకురా, ఈ పేదోడు కడుపును పుట్టావెందుకురా నువ్వు? సంపన్న స్థితిలో ఉన్నటువంటి కుటుంబంలో నువ్వు పుడితే నీ బతుకన్నా బాగుండేదిరా, నీ జీవితమైనా బాగుండేదిరా. ఈ పేదోడు కడుపు నువ్వు పుట్టావు కాబట్టి ఈ గంజి నీళ్ళు తినాల్సి వస్తుందిరా, ఈ పచ్చడి మెతుకులు తినాల్సి వస్తుందిరా, ఇలాంటి పాపిష్టి జీవితాన్ని నాతో పాటు నువ్వు కూడా అనుభవించాల్సి వస్తుందిరా. నాలాంటి దానికి పుట్టావు, నాలాంటి వాడికి పుట్టావు నువ్వు అని ఏడ్చుకుంటున్న అనేక మంది తల్లిదండ్రుల ఆర్తనాదం నేటి దినాల్లో. ఆ తల్లి కూడా అదే ఏడుస్తుంది, నువ్వు నా కడుపును కాకుండా ఏదన్నా ఒక మంచి స్థితిలో ఉన్న వాని కడుపును పుడితే నీ బతుకన్నా బాగుండేదిరా. ఈ అరణ్యంలో ఎడితిరిగి నా సావు ఈ విధంగా రాసిపెట్టుంటే నేను చచ్చేదాన్ని, కానీ నాతో పాటు నువ్వు చచ్చిపోయే పరిస్థితికి వచ్చేసావు బిడ్డ. హల్లెలూయా. నా కడుపును ఎందుకు పుట్టావు, నా కడుపును ఎందుకు పుట్టావు అని బాధపడుతున్నటువంటి ఏ బిడ్డను గూర్చి ఆ తల్లి బాధపడుతుందో ఆ బిడ్డ మొర్ర ఆయన విన్నాడంట. దేవునికి స్తోత్రం. ఏమని రాయబడి ఉందండి?
వానిని గొప్ప జనముగా చేసెదను.
వాని మొర్ర దేవుని సన్నిధికి వెళ్ళిందంట. దేవునికి స్తోత్రం. వాడు కార్చే కన్నీరు, వాడు ఏడ్చే ఏడ్పు దేవుడు విన్నాడంట. నన్ను చెప్పనివ్వండి ఒక మాట. ఏ బిడ్డల గురించి నువ్వు అల్లాడిపోతున్నావో, ఏ బిడ్డల గురించి ఈ బిడ్డలు నా కడుపును పుట్టకుండా సంపన్న స్థితిలో పుడితే వీళ్ళ జీవితం అన్నా బాగుండేదని చెప్పి అనుకుంటున్నావో, ఆ బిడ్డల మొరను నా తండ్రి ఎనగలిగిన సమర్థుడు.
హల్లెలూయా.
వారి జీవితాల్ని వాళ్ళ రాతల్ని కూడా తిరగరాయగలిగిన సమర్థుడు ఆయన.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఆయన అంటున్నాడు, నీ బిడ్డను నేను గొప్ప బలమైన జనముగా నేను చేస్తానంటున్నాడు.
హల్లెలూయా.
Praise the lord. ఒకానొక రోజు దైవజనుడైన షాలేమన్న తన భార్యను పిలిచి అన్నాడు, అమ్మా, మనం ఈ బిడ్డల్ని పెంచలేం, మనం ఈ బిడ్డల్ని పెంచలేం, వీళ్ళకి కడుపు నిండా అంత ఆహారాన్ని కూడా మనం ఇవ్వలేమమ్మా, పెట్టలేం.
మనతో పాటు ఉండి వీళ్ళు కడుపులు మార్చుకుని అల్లాడిపోయే కంటే ఎవరికన్నా దత్తత ఇచ్చేద్దాం, ఎవరికైనా దత్తత ఇచ్చేద్దాం. అక్కడన్నా కనీసం వారు కడుపు నిండా అంత ముద్ద అన్నం తింటారమ్మా. ఎడితిరిగి బిడ్డలు రత్నాల్లాగా ఉంటారు కదా, ఎవరు కాదనరు. మగ బిడ్డలే కదా, ఎవరు కాదనరు. పిల్లలు కావాలని బోలు మంది ఎదురు చూస్తున్నారు కదా, మన బిడ్డల్ని ఇచ్చేద్దాం, అక్కడన్నా అంత ముద్ద తింటారని చెప్పి తన భార్యని పిలిచి చెప్పాడంట దైవజనుడు. అమ్మ గుండె ఎలా ఉండుంటుందో ఒకసారి ఆలోచించండి. బల్లుమ నేర్చుకుని ఉంటారు ఇద్దరు. రే, మా కడుపును కాకుండా మీరు ఉన్నత స్థితిలో ఉన్న వాళ్ళ కడుపును పుడితే బాగుండేదిరా, అంత ముద్దన్నా దొరికేదిరా మీకు అని ఆనాడు ఏడ్చుకున్నారు దైవజనుడైన షాలేమన్న తన భార్య. కానీ ఆ రోజు ఏడ్చుకున్న ఆ నాలుగు గోడల మధ్యలో ఏడ్చుకున్న కన్నీటిని నా యేసయ్య చూశాడు. దేవునికి స్తోత్రం. యేసయ్య చూశాడండి. కనుక్కున్న ఇద్దరు బిడ్డలకి భోజనం పెట్టలేని స్థితిలో ఉన్నటువంటి ఆ రోజు పెట్టుకున్న కన్నీళ్లను దేవుడు చూసి కదిలిపోయాడు. ఇవాళ వారానికొచ్చి లక్షలాది మంది భోజనం చేస్తున్నారు అక్కడ. చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహింపరచండి. హల్లెలూయా. వారానికి వచ్చి, నెలకు కాదు, సంవత్సరానికి కాదు, వారానికి వచ్చి లక్షలాది మంది ఇద్దరు బిడ్డలకి భోజనం పెట్టుకోలేని ఒక సాధారణమైన స్థితిలో ఉన్నటువంటి ఆ దైవజనుని కన్నీళ్ళని నా తండ్రి చూశాడు. లక్షలాది మందికి భోజనం పెట్టేటటువంటి, అనేక మంది ఆకలితో ఉన్నటువంటి ఆకలి తీర్చబడే స్థలముగా తండ్రి సన్నిధి అనే పేరు పెట్టుకున్నందుకు కరెక్ట్ తండ్రి సన్నిధి అనే పేరుకు తగినట్లుగా ఎవరు వెళ్ళినా, అన్యజనుడు వెళ్ళినా, ముస్లిం వెళ్ళినా, ఎవరు వెళ్ళినా సరే నీ కులం ఏంటి, నీ మతం ఏంటి, నీ గోత్రం ఏంటి అడగరు. ముందు అంత ముద్ద భోజనం చేయండి అమ్మా అని అడుగుతారు. నువ్వు ఏ పని మీద వెళ్ళినా సరే అక్కడ ఆ మందిరానికి వెళ్తే అంత ముద్ద భోజనం చేయ ముందు. దేవునికి స్తోత్రం. ఏంటండి అసలు ఇద్దరు బిడ్డలను పోషించుకోలేని ఆ వ్యక్తి చేతుల్ని, ఆ దైవజనుని చేతుల్ని దేవుడు ఎంత బలపరిచాడో చూసారా? దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ఈ హాగరు కూడా కన్నీళ్లు మున్నీరైపోయి నా సావిట తగలాడింది, వీడి సావుకు నేను చూడాల్సి వస్తుంది కదా అని చెప్పి కన్నీరు మున్నీరైపోయినటువంటి ఈ కన్నీళ్ళని ఆయన చూశాడు. ఆ పసివాడి మొర్రను, ఆ చిన్నవాడి మొర్రను దేవుడు ఆలకించాడంట.
ఆలకించి ఆయన ఎక్కడి నుంచి పిలుస్తున్నాడు? ఆకాశము నుండి. హల్లెలూయా. బిడ్డా, నీకెవ్వరు లేరని బాధపడొద్దు. ఈ మాటలు వింటున్నా, ఈ లైవ్లో వీక్షిస్తున్న బిడ్డలారా, నీకు కూడా ఎవ్వరు లేరని నువ్వు బాధపడొద్దు. ఆమేన్. ఆకాశమందు ఆసీనుడైన వాడు నీకు ఉన్నాడు. దేవునికి స్తోత్రం. ఉన్నాడు. ఎవ్వరు పట్టించుకోవట్లేదని అనుకుంటున్నావా? ఆయన రియాక్ట్ అవుతాడు. అయ్యాడు, అరణ్యములు అయ్యాడు. ఆయన పిలుస్తున్నాడు, హాగరు అన్నాడు. ఒక్కసారిగా ఆ స్వరం వినబడేసరికి, అరే ఎవర్రా ఈ అరణ్యంలో నన్ను పిలిచేదెవరు? ఈ అరణ్యంలో నన్ను జ్ఞాపకం చేసుకున్నదెవరు? ఈ అరణ్యంలో నా పేరు తలిచేదెవరు? నా పేరు నా యజమానురాలికి అసహ్యం అయిపోయింది కదా, ఆవిడ్ని బట్టే కదా నా యజమానుడు ఇంట్లో నుంచి గెంటేశాడు. నా యజమానులకే, నన్ను చేర్చుకున్న వారికే నా పేరు అసహ్యమైపోయింది కదా, అలాంటి నా పేరు పెట్టి ఎవర్రా పిలిచేది? ఆకాశమందు ఆసీనుడైన వాడు పిలుస్తున్నాడు నీ పేరు పెట్టి. అందరూ నిన్ను గెంటి వేయొచ్చు, అందరికీ నీ పేరంటే అసహ్యం అనిపించవచ్చు, నీ పేరు ఎత్తాలంటే నీకు వారికి అదోలాగా అనిపించవచ్చు, చిన్నతనంగా అనిపించవచ్చు. కానీ ఆయన ఉన్నాడే, ఆయన ఖచ్చితంగా దయనీయమైనటువంటి నీ జీవితానికి ఒక అద్భుతమైన ఆలోచన చెప్పగలిగిన సమర్థుడు. హల్లెలూయా. నా బిడ్డల జీవితం ఇలా ఉంది, నా కుటుంబ జీవితం ఇలా ఉంది, నా బ్రతుకులు ఈ విధంగా తెల్లారిపోతున్నాయి అని చెప్పి ఆవేదన పాలైపోతున్నావుగా. ఆగు ఆగు, ఈ రాత్రి ఒకసారి ఆయన వైపు చూడు. ఆకాశమందు ఆసీనుడైనటువంటి వాని వైపు చూడు. నీకు ఆయన దగ్గర మంచి ఆలోచన ఉంది. అలసిపోతున్నావా? ఏ ఆలోచన చేయాలో అర్థం కావట్లేదా? ఒక తల్లిగా ఒక తండ్రిగా ఏ నిర్ణయం తీసుకోవాలో అర్థం కావట్లేదా? నట్ట నడ సముద్రంలో హాగరు నిలిచిపోయినట్లుగా అరణ్యపు మధ్యలో నిలిచిపోయి అల్లాడిపోతున్నావా? పైకి నవ్వుతున్నావు కానీ నీ గుండె లోలోతుల్లో కన్నీళ్లతో రాత్రంతా బతుకుతున్నావా? అయితే నీ కొరకైన ఒక మాట ఏంటో తెలుసా? నీ జీవితాన్ని ఆ యొక్క సముద్రపు వలయాల నుండి, ఆ చిక్కుల నుండి, అరణ్య ఆవేదన నుండి నిన్ను బయట పడేయడానికి నా యేసయ్య దగ్గర ఒక మంచి ఆలోచన ఉంది.